హాయ్ ఫ్రెండ్స్, కేటీఎం బైక్లలో ఫ్యూల్ ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్ పంప్ అలాగే ఫ్యూల్ ఫిల్టర్ ఎలా క్లీన్ చేసుకోవాలి అన్నది మీకైతే చూపిస్తాం. ఈ ఫ్యూల్ ఫిల్టర్ అయితే మనం కొత్తదైతే చేంజ్ చేస్తున్నాం. మీరైతే లోపలైతే చూడొచ్చు, సిలిం అయితే వచ్చేసింది. మీకు క్లారిటీగా చూసారంటే కాస్త నిదానంగా వీడియో అయితే ఫాస్ట్ పెట్టడం జరిగింది. ఇక్కడ లోపల సిలిం అయితే చూసారంటే సిలుం పట్టేసింది. ఇలా ఉండడం వల్ల మనకి జర్కింగ్ అనేది వస్తుంది. మనకు ఒక ఇరవై వేల కిలోమీటర్లకు ఒకసారి అలా ఈ ఫ్యూల్ ఫిల్టర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇది సపరేట్గా దొరకలేదంటే మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆన్లైన్లో వచ్చేసి ఇది రెండు ఎనభై అయితే పడింది. అదే మనం షోరూంలో అలా తీసుకున్నామంటే వన్ థర్టీ రూపీస్ అలా అయితే ఉంటుంది. ఆ ఫిల్టర్కి చిన్న లాక్లా ఉంటుంది. అది ప్రెస్సింగ్ చేసామంటే మనకి సీటింగ్ అయితే అయిపోతుంది. కాస్త జాగ్రత్త అయితే ఫిట్ చేసుకోవాలి. అలాగే ఫ్యూల్ ట్యాంక్ కింద మనకి ఇంకొక ఫిల్టర్ అయితే ఉంటుంది. దీంట్లో మీరు లోపల అయితే చూడొచ్చు, దీంట్లో అయితే మన్ను అయితే వచ్చేసింది. లోపల ఉన్న సిలిం వచ్చేసి ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. దీన్ని కొడుతూ ఉంటే నా చేతి నుండి అయితే మన్ను అయితే వస్తూ ఉంది. ఆ ఫిల్టర్ నుంచి ఇక్కడ వరకు మనకి ఆ సిలిం అయితే వచ్చేస్తుంది. ఇది పూర్తిగా బ్లాక్ అయిపోయిందంటే బైక్ అనేది స్టార్ట్ కూడా కాదు. ఒక ఏడు వేల కిలోమీటర్లకి ఒకసారి అయితే మనకి ఈ ఫ్యూల్ ట్యాంక్ కింద ఉన్న ఫిల్టర్ కూడా చేంజ్ చేయండి ఫ్రెండ్స్.